హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు మరొక ప్రోడక్ట్ సంబంధించిన రివ్యూతో మీ ముందుకు వచ్చాను. ఆ రివ్యూ చేసిన నేను కాదండోయ్, మనకు తెలిసిన సుపరిచితమైన వ్యక్తి. సరే, రివ్యూ అనగానే ఏంటండి తెలుగు విజన్లో రివ్యూలు ఎక్కువ వస్తున్నాయి అనుకుంటున్నారా? అట్టుంటుంది. సేల్ అంటే సేల్ను ఉపయోగించుకునే విజువల్ ఇంపేర్డ్ కమ్యూనిటీ అంటే అలా ఉంటుంది. మరి ఆ రివ్యూ చేయడానికి వస్తున్న వ్యక్తి ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ వ్యక్తి మనకందరికీ సుపరిచితం. ఆది నుంచి తెలుగు విజన్లో తనకు తెలిసింది నేర్పిస్తూ, తనకు తెలియనిది నేర్చుకుంటూ అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి, మనమందరం మాస్టారు అని పిలుచుకునే వ్యక్తి మాస్టర్ అక్కివీడు కిషోర్ గారు. మరి కిషోర్ గారు, మాస్టర్ కిషోర్ గారు తను తీసుకున్న వస్తువు ఏంటి, ఆ వస్తువు రివ్యూ ఏంటి, ఎలా ఉంటుంది, ఆ ప్రోడక్ట్ తనకు ఎలా ఉపయోగపడుతుంది, మరి అలాగే ఇతరులు ఎలా ఉపయోగించుకోవాలో తెలియజేయడానికి ముందుకొస్తున్నారు. మరి ఆ వివరాలన్నీ తెలుసుకోవడానికి మనందరి కరతాళ ధ్వనుల మధ్య మాస్టర్ కిషోర్ గారిని మన తెలుగు విజన్ ఫ్యామిలీలోనికి ఆహ్వానించుదామా? Master, welcome to Telugu Vision YouTube family.
ప్రేక్షకులందరికీ నమస్కారాలతో ఈరోజు మీ ముందుకు నేను ఒక వీడియోతో వస్తున్నాను. ముందుగా తెలుగు విజన్ సభ్యులందరికీ మరి thanks చెప్తూ ఈ వీడియో చేసే ముందు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆ విషయం ఏంటంటే, ఈరోజు నేను వాయిస్ చేంజర్ గురించి మీకు నేను ఐటెం చూపిస్తూ దాని గురించి వివరణ ఇవ్వడం జరుగుతుంది అనే విషయాలన్నీ మీతో చర్చించడం కోసం. మరైతే మీ యొక్క సలహా సూచనలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అయితే మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియో ముందు ఏంటంటే కొన్ని విషయాలు మీతో నేను చెప్పాలి. చెప్పిన తర్వాత నేను ఈ ఐటెంని చూపించే ప్రయత్నం చేస్తాను. ఏమిటంటే, ఈ వాయిస్ చేంజర్ అనేది మనకి ఉపాధ్యాయులు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. నేను ఇది గత 5 నెలలు 6 నెలల క్రితం తీసుకున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, తరగతి గదిలో పిల్లలందరూ కూడా వాళ్ళు సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో కూడా ఈ వాయిస్ చేంజర్ని ఉపయోగించి పిల్లలందరినీ కూడా మాట్లాడించడం, అలాగే పిల్లలతో పద్యాలు చెప్పించడం, రైమ్స్ చెప్పించడం కూడా నాకు చాలా వరకు ఉపయోగపడింది ఈ పరికరం. ఈ పరికరం మరి దీని గురించి మనం తరగతి గదిలో పిల్లలందరికీ పాఠ్యాంశాలు వివరించేటప్పుడు లేదా పాఠ్యాంశాలు చెప్పేటప్పుడు కూడా అందరికీ వినిపిస్తుంది. అయితే మరి ఈ వీడియో మీకు నేను ఈ పరికరం ఆ వాయిస్ చేంజర్ గురించి మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది మరి వాయిస్ చేంజర్ బాక్స్ నుంచి ఓపెన్ చేశాను. అయితే దీంతో పాటుగా మరి ఇది మైక్, ఈ మైక్లో కూడా కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఇది డేటా కార్డు, తర్వాత ఇది ఇన్పుట్కి ఉపయోగించడానికి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇది సిపిన్తో మనకి రీఛార్జ్ చేసుకునేందుకు ఇవ్వడం జరిగింది. రైట్, అయితే ముందుగా ఇది వాయిస్ చేంజర్, ఇది Portronics కంపెనీ. అయితే దీన్ని గురించి ఇది ఫ్రంట్ భాగం, అలాగే ఇది పై భాగము. ఈ పై భాగంలో మరి ఇక్కడ ఇది మోడ్, 4 బటన్స్ ఉన్నాయి. ఈ 4 బటన్స్లో ఇది మోడ్. మోడ్ అంటే మీకు అందరికీ తెలిసిందే. నెక్స్ట్ రెండో బటన్ వచ్చి రివ్యూ. ఒకసారి ప్రెస్ చేస్తే రివ్యూ అవుతుంది, లాంగ్ ప్రెస్ చేస్తే వాల్యూమ్ తగ్గుతుంది. ఇది ఫార్వర్డ్ మూడో బటన్. ఈ మూడో బటన్ ఒకసారి ప్రెస్ చేస్తే నెక్స్ట్ పార్ట్కి వెళుతుంది, లాంగ్ ప్రెస్ చేస్తే వాల్యూమ్ పెరుగుతుంది. ఇదేమో పాజ్ అండ్ ప్లే, మీకు తెలిసిందే. ఇది పైన భాగం. నెక్స్ట్ బ్యాక్ భాగంలో ఈ బ్యాక్ భాగంలో ఒక 5 ఐటమ్స్ ఇచ్చాడు. ఇది ఫస్ట్ వన్ పెన్ డ్రైవ్ పెట్టుకునేందుకు, రెండోది రీఛార్జ్ పిన్ ఇవ్వడం జరిగింది సి పిన్తో. నెక్స్ట్ మూడో అంశం ఏంటంటే మూడో బటన్ వచ్చి ఆఫ్ అండ్ ఆన్. నెక్స్ట్ నాలుగో బటన్ వచ్చి AUX aux ఇన్పుట్కి చేసుకునేందుకు. నెక్స్ట్ ఐదోది మెమరీ కార్డు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా దీని గురించి నెక్స్ట్ రెండో ఐటమ్ అయినటువంటి మౌత్ పీస్. ఈ మౌత్ పీస్ చూసినట్లయితే దీనికి కూడా సి పిన్, ఇది కూడా రీఛార్జబుల్ ఇవ్వడం జరిగింది. ఇది సుమారుగా ఒక గదిలోంచి, అంటే ఒక తరగతి గదిలోంచి మరొక తరగతి గది వరకు కూడా లాగుతుంది. ఇవన్నీ కూడా నేను ప్రాక్టికల్గా చేసి చూశాను. నెక్స్ట్ ఇందులో 4 బటన్స్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ బటన్ వచ్చి ఆఫ్ అండ్ ఆన్, రెండో బటన్ ఎకో ఆఫ్, మూడో బటన్ వచ్చి ఎకో ఆన్. నెక్స్ట్ నాలుగో బటన్ వచ్చి దీంట్లో 4 వాయిస్లు ఇవ్వడం జరిగింది. ఈ వాయిస్లు కూడా మీకు పెట్టి వినిపించే ప్రయత్నం కూడా చేస్తాను నేను. ఇది మౌత్ పీస్. అయితే ఒక్కసారి మీ అందరికీ ఇప్పుడే నేను ప్రాక్టికల్గా దీన్ని ఉపయోగించి ఇది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుందో నేను అన్ని విషయాలు చెప్పిన తర్వాత మీకు తెలుస్తుంది. ఇది మనకి తరగతి గదిలో చాలా యూజ్ అవుతుంది. క్లాసు విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నప్పటికీ దీని ద్వారా మనం లెసన్ చెప్పడానికి చాలా యూజ్ అవుతుంది. ఒక్కసారి మీకు నేను టెస్ట్ చేసి చూపిస్తాను. తర్వాత ఇది వచ్చి దాదాపుగా 2 అవర్స్ రీఛార్జ్ చేసినట్లయితే మనం ఉపయోగించుకునే విషయాలను బట్టి, రోజులను బట్టి మనకి అవుతుంది ఆ ఛార్జింగ్ అనేది. ఇది మనకి అనౌన్స్మెంట్ కూడా చేస్తుంది. ఓపెన్ చేయగానే వాయిస్ రూపంలో మరి బ్యాటరీ is లో అని కూడా చెప్తుంది. అప్పుడు మనం రీఛార్జ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా అలాగే దీన్ని మీకు ఇప్పుడు పెట్టి ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి ఆడియో వినండి, అప్పుడు మీకు తెలుస్తుంది. ఒక్కొక్క ఐటెం నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి ఆన్ చేస్తున్నాను, పవర్ బటన్ ఆన్ చేస్తున్నాను.
Power on. TF card mode.
Power on Power on అని చెప్పింది.
Bluetooth mode.
అంటే ఇప్పుడు బ్లూటూత్ మోడ్లో పెట్టాను. ఇప్పుడు ఒక్కసారి ఒక సాంగ్ అంటే చిన్న ఒక 5 సెకండ్స్ మాత్రమే మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. సౌండ్ పెట్టడం, తగ్గించడం, తర్వాత మౌత్ పీస్ని ఎలా ఉపయోగిస్తారో అది కూడా చెప్పే ప్రయత్నం మీకు చేస్తాను.
TF card mode.
ఇది ఇప్పుడు బ్లూటూత్ మోడ్ ఆన్ చేశాను.
Bluetooth mode.
ఈ బ్లూటూత్ మోడ్లో కూడా మీకు ఒకసారి నేను వినిపిస్తాను, ఒకసారి చూడండి. నేను ఇప్పుడు మైక్ అనేది కూడా ఆన్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ MP3 player ఎలాగైతే ఉన్నదో మీకు అన్ని విషయాలు తెలిసిందే కాబట్టి నేను ఇంకా అవన్నీ వివరణ ఇవ్వడం లేదు. ఇప్పుడు దీన్ని మౌత్ పీస్ ఆన్ చేస్తున్నాను. దీనికి ఇందులో ఉన్న 4 ఆప్షన్స్ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. నేను పవర్ బటన్ ఆన్ చేశాను. పవర్ బటన్ ఆన్ చేశాను. ఇది దాదాపు 4-5 సెకండ్లు మనం లాంగ్ ప్రెస్ చేసినట్లయితే మీకు ఇది పనిచేస్తుంది. రైట్. మరి ఇప్పుడు నేను ఇప్పుడు సౌండ్ వచ్చింది కాబట్టి ఈ సౌండ్ను బట్టి నేను ఇప్పుడు మైక్లో మాట్లాడుతున్నాను. ఈ మైక్లో ఇప్పుడు ఎకో తీసేసాను. ఎకో పెడితే ఎలా ఉంటుందో చిన్న విషయం ఇస్తున్నాను మీకు. ఎకో పెడుతున్నాను. ఆ సౌండ్ ఎప్పుడైతే సౌండ్ వచ్చిందో మీకు ఆ ఎకో ఆన్ అయినట్టు మీకు తెలుస్తుంది అనమాట. అయితే ఎకో తీసేస్తున్నాను, అది కూడా సౌండ్ వస్తుంది. రైట్. ఇప్పుడు ఎకో తీసేయడం జరిగింది. ఎకో రైట్. ఇప్పుడు ఎకో తీసాను. ఇప్పుడు దీంట్లో వాయిస్ చేంజర్ అనేది మనం పిల్లలకి చెప్పినప్పుడు వాళ్ళ పద్యాలు చెప్పాలన్నా వాళ్ళతో మాట్లాడించాలన్నా ఈ మైక్ ద్వారా వాళ్ళ పిల్లలకి ఇచ్చేసినట్లయితే వాళ్ళు ఎంతో ఆనందాన్ని ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వాయిస్ చేంజర్లో ఒక్కొక్క వాయిస్ గురించి మీకు చెప్పడం జరుగుతుంది. ఆ వాయిస్ చేంజ్ 1. ఇప్పుడు వాయిస్ చేంజ్ మరి ఇప్పుడు నేను చేశాను, అది ఒకటో వాయిస్, రెండోమ లేడీ వాయిస్లు, రెండోమ జెంట్ వాయిస్లు ఉన్నాయి. ఆ వాయిస్లో ఇప్పుడు
మరి నేను మాట్లాడే విషయం, మరి ఇది వాయిస్ చేంజ్లో ఒకటి.
నెక్స్ట్ రెండోది మీకు వినిపిస్తున్నాను. ఈ వాయిస్ చేంజ్ ఎలా ఉంటుందో చూడండి.
ఇది కూడా మరి రెండు చిన్నపిల్ల వాయిస్ వస్తుంది. నెక్స్ట్ మూడో వాయిస్.
ఇప్పుడు మూడో వాయిస్ చూద్దాము.
మరి ఇది మూడో వాయిస్ గా మీకు వినిపించడం జరిగింది. నెక్స్ట్ నాలుగో వాయిస్.
నెక్స్ట్ నాలుగో వాయిస్. ఇక్కడ మీకు నీ వాయిస్ చేంజ్ అయినప్పుడల్లా బీప్ సౌండ్ రావడం జరుగుతుంది కాబట్టి ఇదే మనకి అవగాహన అవుతుంది.
రైట్, ఇది నాలుగో వాయిస్. ఇన్ని రకాలుగా ఉంటుంది.
రైట్, మరి ఇన్ని వాయిస్లతో మీకు నేను వినిపించడం జరిగింది. ఇది మనం తరగతి గదిలో మనం ఏ విధంగా ఉపయోగించాలో మీ అందరికీ తెలిసిందే. ఇంకా చివరిగా నేను ఇది ట్రాక్ పెట్టుకుని కూడా మనం పాట కూడా పాడచ్చు. అది ఎలాగో ఒక రెండే రెండు లైన్లు పాడి మీకు నేను వినిపిస్తాను.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, వసంతాలు పూచే నేటి రోజు.
ఈ విధంగా మరి ఏంటంటే మనం ట్రాక్లు కూడా పెట్టుకుని పాడే విధంగా కూడా ఉంటుంది. కాబట్టి ఇన్ని ప్రయోజనాలతో ఒక వస్తువు అనేక ప్రయోజనాలతో మరి ముందుకు వెళ్ళడం జరిగింది. ఇది మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.